పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని పుంగనూరు, రొంపిచెర్ల, పులిచెర్ల, సదుం మండలాలకు చెందిన అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సమ్మెబాట పట్టారు. పనికి తగిన జీతం నెలకు 26 ఇవ్వాలని డిమాండ్ చేశారు. యాప్స్ భారం తగ్గించాలని కోరారు. ఈ సందర్భంగా పులిచెర్ల మండల కేంద్రంలో మానవహారం నిర్వహించారు. గౌరవ వేతనం వద్దని, జీతం పెంచినివ్వాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ లీడర్లు, టీచర్లు, హెల్పర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ పెద్దలుగా ఉండగలిగిన వారు ఈ కార్మికుల యొక్క కన్నీళ్ళను తుడవాల్సింది విడిచి వాళ్ళని ఈదుల్లోకి తీసుకుని వచ్చి వారిని ఇంకనూ హింసిస్తూ ఉంటే కార్మికులు నిరుపేదలుగా ఉండే వాళ్ళని దీనికంటే చంపేయడం మంచిదని కూడా ఈ మూడు ముగ్గురికి కూడా వైసీపీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ నాయకులు కూడా ఈ రీతిగా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఏదో అంత ఏదో కూలి చేసుకుని బ్రతికే వాళ్ళకి లేనిపోని చట్టాలు తెచ్చి వాళ్ళకి మనసు నిమ్మలం లేకుండా, శాంతి లేకుండా ఈ రీతిగా చేయడం ధర్మం కాదని, మీరు ఖచ్చితంగా నిరుపేదలుగా ఉన్న వారు గుర్తెరిగితే దేవుడు మీకు మేలు చేస్తాడు. రేపు రాబోయే ఎలక్షన్లో మంచిగా ఓట్లు వేసి మేము మెజార్టీగా గెలిపించుకుంటామని కూడా ఈ మూడు పార్టీలు కూడా నేను ఈ రీతిగా మా బాధను తెలియపరుస్తున్నా. మాకు మేలు చేయండి కానీ కీడు చేయొద్దండి. ఈ కార్మికులుగా ఉన్న వాళ్ళ యొక్క కడుపును కొట్టవద్దండి. వాళ్ళు తెచ్చిన ఈ చట్టాలని మీరు మార్చి వాళ్ళని బాధపెట్టద్దండి. కార్మికులు లేదంటే మీరు లేదు, కార్మికులు లేదంటే మీ ప్రపంచమే ఉండదు. కాబట్టి ఎక్కడ చూసినా భారతదేశమంతా కూడా కార్మికులు ఈదులు పడుతున్నారయ్యా. ఇలా చేయడం ధర్మం కాదని కూడా.
కార్మికుల ఐక్యత! అంగన్వాడీ ఐక్యత!